మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై కించపరిచే వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ చిల్క ప్రవీణ్పై పీడీ యాక్ట్ నమోదు చేయాలని నగర ఏసీబీకి ఫిర్యాదు చేసిన ఎంఐఎం పార్టీ నగర అధ్యక్షుడు గులాం అహ్మద్, మాజీ కార్పొరేటర్ల డిమాండ్. ఇస్లాం ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వీడియో ప్రసారం చేసిన హైదరాబాద్ చెందిన యూట్యూబర్ చిల్క ప్రవీణ్పై తక్షణమే అరెస్ట్ చేయాలని, భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేయకుండా ఇలా విద్వేషాలు రగిల్చే వారికి గుణపాఠం చెప్పేలా పీడీ యాక్ట్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎంఐఎం పార్టీ కరీంనగర్ అధ్యక్షుడు సయ్యద్ గులాం అహ్మద్ హుస్సేన్ ఆధ్వర్యంలో కరీంనగర్ నగర ఏసీపీ ఎన్ వెంకటస్వామికి మంగళవారం ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గులాం అహ్మద్ మాట్లాడుతూ ఎంఐఎం అధినేత బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ ఆదేశాల మేరకు తాము ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. చిల్క ప్రవీణ్ అనే వ్యక్తి కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టడమే పనిగా మహనీయులు ఇస్లాం ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై కనీస అవగాహన లేకుండా సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం, తన యూట్యూబ్ వ్యూస్ పెరగడం కోసం అసత్య ప్రచారానికి దిగి అసభ్యకరమైన పదజాలాన్ని వినియోగించాడని, ఇలాంటి చర్యలను ఎంఐఎం పార్టీ ముక్తకంఠంతో తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. ఇతడు you news అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతూ మత విద్వేషాన్ని రెచ్చగొట్టేలా, ముస్లిం సమాజాన్ని అవమానపరిచేలా, ఇస్లాం చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి అశాస్త్రీయంగా అవమానకరంగా మాట్లాడుతున్నాడని, ఇతడికి తగిన గుణపాఠం చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డికి, డీజీపీకి, సిపికి విజ్ఞప్తి చేశారు. ఇతని వ్యాఖ్యలు కేవలం ముస్లింలనే కాకుండా దేశంలోని మత సామరస్యాన్ని పూర్తిగా భంగపరిచే ప్రమాదంలో నెట్టేలా ఉన్నాయని, చిల్కా ప్రవీణ్పై తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని, అరెస్ట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ deputy mayor Abbas Sami, MIM party నగర ప్రధాన కార్యదర్శి సయ్యద్ బర్కత్ అలీ, జాయింట్ సెక్రటరీ అతీనా, మాజీ కార్పొరేటర్లు అఖిల్, ఫిరోజ్, షర్ఫుద్దీన్, నాయకులు అలీబాబా, అజహర్, దబీర్, మాజిద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.